August 1వ తేదీ నుంచి హైదరాబాద్ రాచకొండ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ పరిధిలో కొత్త Traffic Rules రానున్నాయి అని సిసి మహేందర్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ Traffic ఉల్లంఘనలు, రోడ్డు ప్రమాదాలు తగ్గించే లక్ష్యంతోనే పాయింట్స్ వారి జరిమానా విధానాన్ని పెనాల్టీ పాయింట్ సిస్టమ్కి శ్రీకారం చుట్టినట్లు వివరించారు. ఈ రూల్ ప్రకారం ఉల్లంఘనను బట్టి వాహన చోదకులకు పాయింట్స్ కేటాయిస్తారు. దీని ప్రకారం 24 నెలల్లో 12 లేదా అంతకంటే ఎక్కువ పాయింట్స్ దాటితే 1 ఇయర్ పాటు లైసెన్స్ రద్దు చేస్తారు. లైసెన్స్ రద్దయిన టైంలో వాహనాన్ని నడిపితే జైలుకి వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించారు. రెండవసారి పాయింట్స్ దాటితే 2 సంవత్సరాలు, మూడవసారి 3 సంవత్సరాలు లైసెన్స్ రద్దు చేస్తారు. పాయింట్స్ పకడ్బందీగా లెక్కించేందుకు ప్రత్యేక సాఫ్ట్వేర్ను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ విధానంపై నగరవాసులకు అవగాహన సదస్సు నిర్వహిస్తామని తెలిపారు. Traffic నిబంధనలు ఉల్లంఘిస్తూ వాహనాలు నడిపితే వారికి జరిమానా కాకుండా పాయింట్స్ విధానం అమలు చేస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ పద్ధతికి 25 ఏప్రిల్ 2015 నుంచి అమలు చేయాలనుకున్నారు, కానీ వీలు కాలేదు. అయితే ఈ విషయమై తాజాగా పోలీసులు ప్రకటన విడుదల చేశారు. దీని ప్రకారం ఆటోలో సీట్లో అదనంగా ప్రయాణికులను ఎక్కించుకుంటే, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించుకుంటే, రాంగ్ రూట్లో వాహనం నడిపితే, నిర్దేశించిన వేగాన్ని మించి గంటకు 40 కిలోమీటర్ల కన్నా ఎక్కువ వేగాన్ని వెళ్తే, సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనాన్ని నడిపితే, సిగ్నల్ జంపింగ్, మద్యం తాగి బైక్ నడిపితే, రేసింగ్స్, ర్యాష్ డ్రైవింగ్, అనుమతి లేని చోట పార్కింగ్ చేస్తే, బీమా పత్రం లేకపోతే, ఎదుటివారి భద్రతకు భంగం కలిగించేలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ తదితర నేరాలకు పాల్పడితే ఇక నుంచి ఈ పాయింట్స్ విధానంలోనే శిక్షిస్తారు. హైదరాబాద్లో వాహనాలను నడిపేవారు ఇవన్నీ గుర్తించుకొని జాగ్రత్తగా వాహనాలను నడపాలి, లేదంటే లైసెన్స్ రద్దవుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.